ఆంధ్రప్రదేశ్లో కేంద్ర ఎన్నికల సంఘ అధికారుల బృందం పర్యటించనుంది. 2 రోజుల పాటు పర్యటించనున్న అధికారులు ఓటర్ల జాబితా ప్రత్యేక సమగ్ర సవరణతో పాటు రానున్న సార్వత్రిక ఎన్నికల సన్నద్ధతపై అన్ని జిల్లాల కలెక్టర్లు, ఎస్పీలతో సమీక్ష నిర్వహించనున్నారు. విజయవాడలో నోవెటెల్ హోటల్లో ఈ సమావేశం జరగనుంది. ఇందుకోసం నిన్ననే కేంద్ర ఎన్నికల సంఘ ప్రతినిధులు విజయవాడకొచ్చారు. రాష్ట్ర ఎన్నికల సంఘం CEO Mukesh Kumar Meena, JC doctor Sampath కుమార్కు ఇతర అధికారులు స్వాగతం పలికారు. జిల్లాల వారీగా ఓటర్ల జాబితా తయారీ సహా తదితర అంశాలపై నివేదికల ఆధారంగా ఎన్నికల అధికారులు చర్చించనున్నారు. రాష్ట్రంలో ఓటర్ల జాబితాలో అక్రమాలు, అవకతవకలు, లోపాలపై ప్రతిపక్షాలిచ్చిన ఫిర్యాదుల మీద తీసుకున్న చర్యలపైన జిల్లా ఎన్నికల అధికారులను ప్రశ్నించబోతున్నారు. దీనిపై మరిన్ని అప్డేట్స్ ఇవ్వడానికి మా ప్రతినిధి జయరాజ్ సిద్ధంగా ఉన్నారు. జయరాజ్.
కృప, రాష్ట్రంలో ఓట్ల పంచాయతీ గత కొద్ది రోజులుగా జరుగుతూ ఉంది. వివిధ పార్టీలన్నీ కూడా ఈ బోగస్ ఓట్లపైన దృష్టి సారించే అధికార ప్రతిపక్ష పార్టీలు కేంద్ర ఎన్నికల సంఘాన్ని ఇప్పటికే పలుసార్లు కలిసి రాష్ట్రంలో బోగస్ ఓట్ల లిస్టులపైన కూడా ఫిర్యాదులు చేసాయి. ఒకే ఇంటి పేరు మీద వందల ఓట్లు ఉన్నాయి, ఒకే వ్యక్తి పేరు మీద అనేక చోట్ల ఓటు హక్కు ఉంది. దీనికి అధికార ప్రతిపక్ష పార్టీలు కూడా ఎవిడెన్స్తో కూడినటువంటి, ఆధారాలతో కూడినటువంటి పత్రాలన్నీ కూడా కేంద్ర ఎన్నికల సంఘానికి ఇప్పటికే అందించినటువంటి నేపథ్యంలో బీజేపీ కూడా రాష్ట్రంలో ఉన్నటువంటి బోగస్ ఓట్లపైన బీజేపీ కూడా కేంద్ర ఎన్నికల సంఘానికి ఫిర్యాదు చేసింది. ఈ నేపథ్యంలో గత కొద్ది రోజులుగా జరుగుతున్నటువంటి రాష్ట్రంలో బోగస్ ఓట్లు, బోగస్ ఓటర్ లిస్టుల పైన జరుగుతున్నటువంటి పంచాయతీ నేపథ్యంలో కేంద్ర ఎన్నికల సంఘం బృందం ఈ రోజు, రేపు 2 రోజుల పాటు రాష్ట్రంలో పర్యటించబోతా ఉంది. ఈ రోజు మరికొద్దిసేపట్లోనే స్థానికంగా ఉన్నటువంటి ప్రైవేట్ హోటల్లో కేంద్ర ఎన్నికల సంఘం త్రిసభ్య సంఘం ఈరోజు మొత్తం రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి, అదేవిధంగా డీజీపీలతో పాటు కలెక్టర్లు, అదేవిధంగా జిల్లా ఎస్పీలతో కూడా ప్రత్యేకంగా ఈరోజు సమావేశం కాబోతా ఉంది. 11 గంటలకల్లా ఈ సమావేశం ప్రారంభమవుతుంది. రాష్ట్రంలో ఉన్నటువంటి బోగస్ ఓట్లపైన వచ్చిన ఫిర్యాదులపైన ఆయా జిల్లా కలెక్టర్లు, అదేవిధంగా ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి, ఎన్నికల కమిషన్, రాష్ట్ర ఎన్నికల కమిషన్ ఏ రకమైన చర్యలు తీసుకున్నారు, రాబోతున్నటువంటి అసెంబ్లీ, పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించి ఎలాంటి సన్నద్ధత కసరత్తు జరిగింది, 2024 ఎన్నికలకు సంబంధించినటువంటి ఆ ఓటర్ల తుది జాబితాకి సంబంధించి ఏ విధమైనటువంటి ఎక్సర్సైజ్ చేశారు, అదేవిధంగా ఆయా జిల్లాల్లో వచ్చినటువంటి ఫిర్యాదులు, ఉన్నటువంటి తీసుకున్నటువంటి చర్యలు, ప్రతిపక్షాలు, అధికార పక్షం, బీజేపీతో సహా వివిధ పార్టీలు ఇచ్చిన ఫిర్యాదులపైన ఇప్పటి వరకు తీసుకున్నటువంటి చర్యల పట్ల ఈరోజు కేంద్ర ఎన్నికల సంఘ బృందం పూర్తి స్థాయిలో సమీక్ష చేయబోతా ఉంది. ఈ రోజు, రేపు 2 రోజుల పాటు జరిగేటటువంటి ఈ సమీక్ష చాలా కీలకమైంది. అన్ని పక్షాలు కూడా ఇప్పటికే ఆయా ప్రాంతాల్లో నియోజకవర్గాల వారీగా జరుగుతున్నటువంటి బోగస్ ఓట్ల చేర్పింపు, ఇతరత్రా ఉన్నటువంటి అంశాలన్నీ కూడా కేంద్ర ఎన్నికల సంఘం దృష్టికి తీసుకెళ్లినటువంటి నేపథ్యంలో ఈ రోజు, రేపు కేంద్ర ఎన్నికల సంఘం బృందం చేసేటటువంటి ఈ సమీక్ష అత్యంత కీలకమైందిగా భావిస్తా ఉన్నారు. కృప.
ఓకే జయరాజ్.